ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ మూడవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున వీరికి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎలాంటి తుఫాన్ లాంటి వార్త రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారు అయితే సాధారణంగా బలస్థిరత్వం, సహనం మరియు విశ్వాసం వంటి మహత్తర గుణగణాలను అంతర్గతంగా మోసుకుపోతూ కనిపిస్తూ ఉంటారు. శుక్రగ్రహాదిమైన ఈ రాశి వారికి సహజమైన సౌందర్యం, సంగీతం పట్ల ప్రేమ, కళాత్మక పట్ల ఆసక్తి చాలా లోతుగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి వ్యక్తిత్వంలో దృఢ సంకల్పం మరియు పట్టుదల ప్రధానమైన లక్షణాలను అయితే నిలుస్తాయి. ఒక్క పని చేతిలో పెడితే దానిని పూర్తి చేసేంతవరకు వెనక్కి అయితే తగ్గరు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. కార్యాచరణ శక్తి, అపార స్థిరమైన స్వభావం వీరికి విశేషమైన బలమైనప్పటికీ కూడా అదే కొన్నిసార్లు మొండితనం లేదా మార్పు పట్ల నిరాసక్తి బయటపడుతుంది. సహనం వీరి ప్రధాన అలంకరణం ఉంటుంది. ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురు చూసే సిద్ధాంతం అయితే వీరిలో అయితే చాలా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక వీరు సంబంధాల అలాగే విషయానికి వస్తే గనక వీరు అత్యంత విశ్వాస పాత్రులు. అధేయులు తమ ఇస్తున్న ప్రేమ అభిమానానికి సరిగ్గా సమానమైన ప్రేమను ఎదుటి వారికి కూడా ఇవ్వాలని కోరుకుంటారు. ఆచరణాత్మక వీరి ఆలోచన విధానంలో పెద్ద పాత్ర అయితే పోషిస్తుంది. ఇక ఆర్థిక విషయంలో ఉండటం, ప్రణాళికబద్ధంగా జీవించడం వీరి సహజ స్వభావం. సౌందర్యం, లగ్జరీ, సంగీతం వంటి విషయాల పట్ల సహజ ఆకర్షణ వీరికి అయితే చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కోపం త్వరగా వచ్చేయచ్చు, కానీ అది ఎక్కువసేపు అయితే వీరిలో ఉండదు. అంటే చాలా కోపం అయితే వీరిలో ఉంటుంది, కానీ ఆ కోపం అనేది కొద్దిసేపే ఉంటుంది. అలాగే వీరి కోపం వెనుక కూడా చాలా ప్రేమ కూడా ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు బలంగా, నమ్మకంగా, స్థిరంగా తమ లక్ష్యాలను వైపు ముందుకు సాగేవారుగా నిలుస్తూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఇక వీరు అత్యంత మంచితనాన్ని కలిగినటువంటి వ్యక్తులు. అత్యంత మంచితనాన్ని కలిగిన ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే వీరు ఎలాంటి సమస్యలు అయినా ఎదుటి ఎదుర్కొంటూ ఉంటారు. ఇక అతి మంచితనం పనికిరాదు. ఎప్పటికైనా మంచి అనేది ఇతరులకి జీవితాంతం కూడా మంచి జరిగేలాగా ఉండాలి. ఇతరుల జీవితాంతం కూడా వీరు చేసిన మేలుని మర్చిపోకుండా ఉండాలి. అలా అది అతి మంచితనం అంటే మంచితనం అనేది ఉంటుంది. కానీ అతి మంచితనాల వల్ల అయితే జీవితాన్ని పాడు చేసుకోవడం కానీ, అలానే ఎదుటివారి యొక్క జీవితాన్ని పాడు చేయటం కానీ, ఇది అస్సలు అతి మంచితనం కానీ కాదు. అంటే మంచితనం అని అసలు అన్నారు దీనిని ఎవ్వరు కూడా. మంచితనం ఉండాలి, అతి మంచితనం అనేది ఉండకూడదు. అంటే మనం ఏదైనా సాధిస్తామని కాన్ఫిడెంట్ ఉండాలి, కానీ ఓవర్ కాన్ఫిడెంట్ కూడా ఉండకూడదు. అంటే మాకు అన్నీ తెలుసు, మాకు అన్నీ వచ్చు, ఓవర్ కాన్ఫిడెంట్ వల్ల అయితే ఖచ్చితంగా కూడా వారు సమస్యలో చిక్కుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఓవర్ కాన్ఫిడెంట్ వారికి ఏదో రకమైన సమస్యలనైతే తెచ్చిపెడుతుంది. ఇలా ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఎవ్వరికి కూడా ఉండకూడదు. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే గనక మీకు తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే మీరు చాలా మంచి పొజిషన్‌లో కూడా ఉంటారు. మీకు కుటుంబం యొక్క సలహాలు, సహకారాలు కూడా ఈ సమయంలో అయితే అందుతాయి. మీ కుటుంబం మీకు పూర్తి మద్దతు అయితే నిలుస్తుంది. ఇది వరకు మీరు ఏదైనా పని చేస్తే వద్దు అనేటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీకు పూర్తిగా కూడా సహకరిస్తుంది. వీరికి తెలివి అయితే ఉంటుంది. అలానే ఎదుటి వ్యక్తులపైన ఉన్నటువంటి నమ్మకం వీరిపైన వీరికి అయితే అస్సలు ఉండదు. ఎదుటి వ్యక్తులు వ్యక్తులు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా అంటే ఏదైనా సాధించాలి అనుకున్నారు అనుకోండి, వారికి మీరు ధైర్యం చెబుతూ ఉంటారు, ముందుకు నడిపిస్తూ ఉంటారు. కానీ అదే వీరి వారికి వచ్చేసరికి మాత్రం వీరు ధైర్యాన్ని అయితే చాలా అయితే కోల్పోతారు. అదే వీరి వారికి వచ్చేసరికి వీరు ఆధార్యాన్ని కోల్పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల వీరి జీవితంలో ఎదగాలి అంటే మీ పైన మీకు నమ్మకం అనేది చాలా ఉండాలి. ఎదుటి వ్యక్తులు మీరు ఎంతైనా నమ్ముతూ ఉన్నారు అంతే ఎక్కువగా మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. మిమ్మల్ని మీరు కాకపోతే ఇంకెవరిని నమ్మలేరు. మీరు ఎదుటి వారిని ప్రోత్సహించినట్లు, ఎదుటి వారిని మీరు ఎంకరేజ్ చేసినట్లు అయితే మిమ్మల్ని మాత్రం ఎవ్వరు కూడా చెయ్యరు. కాబట్టి మీరు మీ పనిని మీరు చేస్తూ వెళ్ళిపోవాలి. ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచించకుండా అలానే మీరు కొన్నిసార్లు ఎలా ఉండాలి, మీ సొంత పనులను అలానే వీరి యొక్క సన్ సొంత బాధ్యతలను పక్కన పెట్టి ఎదుటి వారి యొక్క పనులు అలానే ఎదుటి వారి యొక్క బాధ్యతలను వెనుక పరిగెడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులకు ఏదైనా సహా సమస్య వచ్చింది వెంటనే సహాయం చేయడానికైతే సిద్ధమవుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక డిసెంబర్ మూడవ తేదీన అలాగే బుధవారం రోజున అయితే ఒక తుఫాన్ లాంటి వార్త అనేది ఈ యొక్క మేషరాశి వారికి అయితే వస్తుంది. ఇక ఈ యొక్క తుఫాన్ లాంటి వార్త అనేది వీరికి ఎటువంటి తుఫాన్ లాంటి వార్త, మీరు ఏదైనా ఒక చేదు వార్తను దూరపు బంధువుల నుండి కావచ్చు, లేదా దూరపు చుట్టాల నుండి కావచ్చు, ఒక చేదు వార్తను అయితే వినే అవకాశం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇటువంటి విషయాలలో కొంచెం అయితే జాగ్రత్తగా ఉండండి. అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవాన్ని ఆరాధించడం వల్ల ఎటువంటి చేదు వార్తలు అయినా తొలగిపోతాయి. ఇక అలానే కాకుండా ఎలాంటి చేదు వార్తల నుండి అయినా బయటకైతే వస్తారు. వీరు ఎటువంటి చేదు వార్తలను అయినా తట్టుకోగలుగుతారు. అలానే వీరు వరకు చేదు వార్తలు అనేవి రాకుండా ఉంటాయి. అలా ఉండాలి అంటే ఇష్టదైవాన్ని ఆరాధించడం చాలా అవసరం. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ మూడవ తేదీన అలాగే బుధవారం రోజున అయితే ఇలాంటి తుఫాన్ లాంటి అయితే వార్త అనేది రాబోతుంది. కాబట్టి ఎక్కడి నుంచో ఒకటి చేదు వార్త అనేది మీ దగ్గరికి రావటం అనేది జరుగుతుంది ఈ విషయంలో అని చెప్పుకోవచ్చు. కనుక మీరు కొంచెం ఆందోళనకి చెందకుండా ఆ యొక్క సమస్యను ఎలానైనా సాల్వ్ చేసుకోవాలని ప్రయత్నం అయితే చేయండి. ఇక మీరు నమ్మిన నమ్మకపోయిన ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికైతే ఈ రోజున దిన ఫలాల ప్రకా ప్రకారం అయితే వీరికి ఏవి కూడా ఈ రోజున అనుకూలించడం అనేది జరగదు. ఇక మీరు ఏదైనా కొత్తగా ప్రారంభించాలన్నా కూడా ఇది మంచి రోజు కాదని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి జరగబోయేది మాత్రం ఇదే.